నూరు శాతం ఉంది.
మరి అన్నప్పుడు మీరు ఎలా వెళ్తున్నారు?
నా చట్ట ప్రకారమే వెళ్ళా, నా చట్ట ప్రకారమే.
మీరు ఎలా వెళ్తున్నారు? ఏ చట్టం చెప్తుంది మీకు?
అరవద్దు, నాకు అరవడం రాదనుకోవద్దు, నాకు అరవడం రాదనుకోవద్దు.
ఏ చట్టం చెబుతుంది? ఈ చట్టం చెబుతుంది.
నేను గౌరవిస్తా, నేను గౌరవిస్తా, అరవద్దు.
ఆ తెలుసు, మీ గురించి అంతా తెలుసు, మీ గురించి అంతా తెలుసు.
తెలుసుకోండి, తెలుసుకోండి.
అర్థమైందా?
ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకే తెలుసు.
ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని మట్టిలో కలిపే ప్రయత్నాలు చేస్తారు మీరు, ప్రభుత్వం పేరు చెప్పుకొని.
మనకున్నది మనకి ఎవరికీ కనపడదు. అవును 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 అవునవును, నేనే పెట్టుకున్నా పోస్టర్ పెట్టుకున్నా, నేనే పెట్టుకున్నా.
అర్థమైందా? అది గుర్తు పెట్టుకోండి. ఆ ప్రభుత్వాన్ని మట్టిలో కలిపే ప్రయత్నాలు చేస్తారు.
అవునవును,
నోటీస్ బోర్డు ఏం రాసింది చదువుతారు
చట్టం అనేది ఏంటి మీకు లెక్కలేదు,
నోటీస్ బోర్డు నోటీస్ బోర్డు ఏముంది?
నేను అడిగేది అదే.
చదువుకోలేదా?
ఏముంది? నా దగ్గర ఉంది
మీకు
ఎంఆర్ఓ గారు
నోటీస్ బోర్డు, నేను నోటీస్ బోర్డు
విద్యా సంస్థ లేదా?
అనుకున్నామండి, పోతాం మేము.
పీకారు. నాకు వెళ్ళిపోతాను నేను, ఇక్కడ ఎవరిని డిస్ప్యూట్ చేయను.
మీరు మేము అనుకోవాల్సిన పని కూడా ఉండదు కదా.
ఆక్షన్ కండక్ట్ చేయమంటే ఇవన్నీ పోయినట్లే.
అది మీరు అనుకుంటే ఎట్టండి? నిన్న అదే అడిగింది కోర్టు, మీ ఇష్టం కాదు అది, రూల్ ఆఫ్ లా అనేది ఒకటి ఉందని, రూల్ ఆఫ్ లా ఉందని కోర్టు అదిపింది.
మీరు భూ విజయవాడకి భూ మాఫియా లాగా తయారయ్యారు. ఏంటి ప్రభుత్వాన్ని, చట్టాన్ని అన్నిటినీ మట్టిలో కలిపే ప్రయత్నం చేస్తారంటే మీ దగ్గర పద్ధతి విధానం ఉంటే పద్ధతి విధానంగా వెళ్తారు.
అదే మీరెవరు వాళ్ళని ట్రెస్ పాసర్ అనడానికి? వాళ్ళకు ఒక రిట్ ఉంది పెండింగ్, అది తేలే వరకు మీరెవరు ట్రెస్ పాసర్ అనడానికి? నేనున్న నన్ను కోర్టు వెళ్ళిపోమంటే ఐదు సెకండ్లలో వెళ్ళిపోతాను నేను అక్కడి నుంచి.
భూ మాఫియాగా తయారయ్యే ప్రభుత్వాన్ని, చట్టాన్ని మట్టిలో కలిపే చట్టం తన పని చేసి చూపి చూపిద్ది, జరిగిద్ది.
భయపడినా మీరు భయపెడదాం అనుకున్నా. ఆ చట్ట ప్రకారమే వెళ్దాం ఎవరైనా.
న్యాయం ఏంటనేది జరిగిద్ది.
చట్టాన్ని మేము గౌరవిస్తామని
సరేనా?
నేను నూటికి రెండు
చెబుతున్నామండి.
అది అర్థమైందా?
వందల శాతం చట్టాన్ని గౌరవిస్తా.
ఇప్పుడు
ఏం జరగాలో అది జరిగిద్ది.
అంతేనండి, తప్పేముంది దానిలో?
అది ఆ అది ఏం జరగాలో అది
తప్పేముంది, ఏం జరగాలో అదే జరుగుతుంది.
అదే
ఏముంది అది?
జరిగిద్ది.
జరుగుద్ది, ఏముంది దానిలో?
మీరు భూమాఫియాగా విజయవాడని ఒక అడ్డాగా చేసుకొని
నేను భూమాఫియా కాదు, మీరు భూమాఫియా లాగా ఉన్నారు.
మేము చట్టాన్ని
మీరేం మేము
ఇక్కడ వచ్చి
గౌరవిస్తాం,
చట్టంగా
చట్టాన్ని
గవర్నమెంట్
వెళ్తున్నామయ్యా,
అతిక్రమించి వచ్చారు మీరు,
గౌరవిస్తున్నాం. మేము మేము గౌరవిస్తాం మొత్తాన్ని, చట్టాన్ని
మీరు అడ్డదారులు వెళ్తున్నారు, మీరు అడ్డదారులు
చట్టాన్ని అతిక్రమించి
గౌరవిస్తాం.
వెళ్తున్నారు. ఆ చూద్దాంగా రైట్ చేసి చూపించింది.
వచ్చారు. మేం కాదు భూమాఫియా. మీరు అట్లాగే దాన్నే ఉంది.
సరేనా?
అంటే సమాజాలు దాకా వద్దండి,
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మాఫియాగా నడిపారు, ఇక
అట్లాగే
సమాజాలు దాకా వద్దండి.
నుంచి నడవదు.
అట్లాగే
ఆ అది కూడా చూపిస్తాం, ఇక నుంచి నడవదు.
అట్లాగే
నడవకపోతే ఏమన్నా చంపేస్తే
మీ ఇష్టారాజ్యమా ఏంటి?
అట్లాగే
రైతులను చంపేయండి లేకపోతే కాదండి, మా హిందూ రైతులు
మీ ఇష్టారాజ్యమా? మీ
మీ
చంపేయండి లేకపోతే
మీ ఇష్టారాజ్యమా?
ఇష్టారాజ్యమా?
మా హిందూ రైతులు
మీ ఇష్టారాజ్యమా?
మీ ఇష్టారాజ్యమే సార్ ఇక్కడ.
చట్టం గురించి మాట్లాడితే
ముస్లిం ముస్లిం సమాజాన్ని ఎందుకంటే మరి ఎవరు మేము
కాకపోతే ముస్లిం సమాజం కాకపోతే ఏంటి? ఎవరిది అది? ఎవరప్పది?
భూమి ఎవరిది?
ఎవరప్పది?
భూమి ఎవరిది?
ఏం మాట్లాడతారు?
భూమి ఎవరిది?
వాళ్ళ నాన్నగారు గౌరవించాం, వాళ్ళ నాన్నగారు మాకు వాళ్ళ నాన్నగారు
భూమి ఎవరిది? వక్ఫ్ భూమి మీద మీరేం చేసేది?
ఏమండి, మేము యాజ్ పర్ లా కోర్టు ప్రకారం ఉన్నాము.
నాన్నగారు ఇచ్చారు మాకు.
అదే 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 సరే, ఇప్పుడు చట్టమే చెప్పింది మీకు.
కోర్టు వెళ్ళిపోమంటే ఐదు నిమిషాలు వెళ్ళిపోతాము.
సరే చూద్దరు కానీ అట్లాగే
కోర్టు చెప్పింది మీరెవరు వాళ్ళని ట్రెస్పాసర్ అంటానికి?
ఎవరో ప్లేస్ చూపించి చూస్తున్నారు.
చూద్దాం, దాందే ఉంది,
చట్టం ఎవరి మీద చర్యలు తీసుకుంటుంది చూస్తారు కానీ చూస్తారు కానీ చూస్తారు కానీగా
దాందే ఉంది. ఐదు నిమిషాలు సిద్ధంగా ఉన్నా చర్య తీసుకుంటే మేము తప్పు చేస్తాం ఐదు నిమిషాలు. అట్లాగే మేమేం కాదంటలేదుగా, మేమేం కాదంటలే. చెప్తే సరిపోదండి.
అరవటం కాదు, మీరు దొంగదారిగా వచ్చి ఎవరి మీద దబాయింపు చేస్తారు?
ఏంటి భూమాఫియా? చూసారా భూమాఫియా?
మీరు మీరు ఎవరి మీద దబాయింపు చేస్తారు?
మీరు చూసారా భూమాఫియాని? మీరెవరు దబాయిద్దామని వచ్చారు?
ఎవరి మీద దబాయింపు చేస్తారు?
మీరెవరు దబాయిస్తారు?
అన్యాయం అన్యాయంగా భూముల్ని కబ్జా చేసుకుని మీ ఇష్టం వచ్చి మీరు చేస్తారా?
ఎవరు చెప్పారు మీరు? మీకు తెలుసా? డెబ్బై ఐదేళ్ళ నుంచి ఆ భూమిని కాపాడిన వాళ్ళం మేము.
మీరు అన్యాయంగా కబ్జా చేసుకొని.
ఇవాళ ఏదో వచ్చి ఇవాళ మాడతారండి మీరు.
అన్యాయం, మీరు అన్యాయంగా కబ్జా చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
ఆ డెబ్బై ఐదేళ్ల నుంచి కాపాడాము ఆస్తిని.
సరే,
మీరు ఇవాళ వచ్చి ఎలా చెబుతారు?
ఏళ్ళ క్రితం నమ్ముకుని భూమిలో
రైట్.
ఆ
నేను తిరిగినాను కాబట్టి మాట్లాడతాను, లేక డెబ్బై ఏళ్ళ వరకు నేను ఉంటాను ఇందులో.
కాపాడే హక్కు కూడా ఉంది. వాళ్ళు.
ఏరియా వాళ్ళు ఎవరు పిలవాలి అక్కడ? అలా మీరు ఎలాండి అమ్మా, మీరు ఎలాండి పని చేసుకోండి.
రా బయటికి రా, బయటికి రా,
నేను పిలిచిన వాళ్ళు లేనమ్మా, మీకేమైనా ఇబ్బంది వస్తే నేను చూసుకుంటాను అన్నాగా.
రా బయటికి రా, బయటికి రా, బయటికి రా.
అమ్మా ఇబ్బంది పెడతారు, మంచిగా చెప్తున్నాం.
తర్వాత ఇబ్బంది పడతారు ఒక్కొక్కళ్ళు,
మీరు ఏమైనా
ఏముండదమ్మా, ఇబ్బంది
నాటకాలు నువ్వు
కూలీ
ఏముండదమ్మా ఇక్కడ.
కాకండి.
వీళ్ళకి ఎటువంటి హక్కు లేదు.
చేసుకునే వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడతారు? వెళ్ళండి, మీ దారి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి,
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికి హక్కు లేదు. ఆఫీసర్ల వరకే ఉంది, ఎవరికి హక్కు లేదు ఇక్కడ.
వెళ్ళండి, మీరు వెళ్ళండి అమ్మా, మీ దారి మీరు వెళ్ళండి.
మీరు బయటికి రండి.
తర్వాత ఇబ్బంది పడతారు ఎందుకు మీరు? పాపం కష్టజీవులు, ఆ వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళకి ఏమవ్వదు, మీరు ఇబ్బంది పడతారు.
ఆ మీరు వచ్చేయండి, బయటికి వచ్చేయండి. భూమిలో దిగింది మీరు, ఆయన కాదు.
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. అది మీ కూలీ మీరు తీసుకొని మీరు వెళ్ళిపోండి.